క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. మార్చి నెల తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన పదహైదవ చరణం. అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో అరణ్య మార్గములో, అరణ్య ప్రయాణములో వారికి నీరు లేక ఇబ్బంది పడుచు ఉన్నప్పుడు దేవుడు బండను చీల్చి వారికి సమృద్ధిగా త్రాగుటకు, వారి పశువులు సమృద్ధిగా త్రాగుటకు నీళ్లనిచ్చిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన మారనివాడు. నాడు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో చేసిన దేవుడు నేడు ఆత్మీయముగా ఇశ్రాయేలీయులమైన మన జీవితంలో కూడా చేయుటకు సమర్థుడు, చాలిన దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ జీవితంలో ఎలాంటి కొరతలతో ఉన్నావు, ఎలాంటి ఇబ్బందులతో ఉన్నావు? ఆర్థికపరమైన కొరతల, ఆరోగ్యపరమైన కొరతన, ఎలాంటి కొరత నీ జీవితంలో అనుభవిస్తున్నావు? సమృద్ధి లేక బాధను అనుభవిస్తూ ఉన్నావా? చాలీ చాలని బ్రతుకు, చాలీ చాలని జీతము, చాలీ చాలని జీవితాలు, కోరిన ఆహారము తెచ్చుకొని తినడానికి కూడా ఆలోచించే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? భయపడద్దు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు సమృద్ధిని అనుగ్రహించగలవాడు. విశ్వాసముతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. తప్పకుండా దేవుడు ఆకాశపు వాకిళ్ళు విప్పి మనకు కావలసిన ఈవులన్నిటినీ అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, ఇశ్రాయేలు ప్రజలు దాహం తీర్చుటకు అరణ్యములో బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చిన దేవుడవు, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే నిన్ను నమ్మి విశ్వసించిన మా జీవితాలలో ఉన్న ప్రతి కొరతను తీర్చి సముద్రమంత సమృద్ధిని అనుగ్రహిస్తానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరెవరైతే నిన్ను నమ్మి విశ్వసించి కొరతలు కలిగి జీవిస్తూ ఉన్నారో, చాలీ చాలని జీవితాలతో, చాలీ చాలని జీతాలతో బాధపడుచూ ఉన్నారో, దేవుడు ఈ సంవత్సరమైనా నన్ను ఆశీర్వదిస్తాడా, ఇప్పుడైనా దేవుడు నన్ను గడ్డన పడేస్తాడా, ఇప్పుడైనా నాకు సమృద్ధిని ఇస్తాడా అని విశ్వాసంతో ఎదురు చూస్తూ విజ్ఞాపన ప్రార్థనలకు, ఆదివారపు ఆరాధనలకు, స్వస్థత కూడికలకు ప్రతి చోట నీ నామాన్ని మహిమపరుస్తూ నీ వాక్యమును వింటూ ఆసక్తి కలిగి ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారికి సమృద్ధిని అనుగ్రహించి వారితో మీరున్నారని లోకము తెలుసుకొనున్నట్లుగా, ఇశ్రాయేలీయుల జీవితంలో జరిగించినట్లుగా మా జీవితములలో కూడా సమృద్ధిని అనుగ్రహించి మహిమను పొందుమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise Lord. God bless you.